ఒక క్లారిటీ ఇవ్వగోరుతున్నా. మతం అంటే ఏమిటి? కొంతమంది క్రైస్తవం ఒక మతము కాదు అని చెప్తుంటారు. ఎందుకు కాదు, ఇది కూడా మతమే కదా అని కొంతమంది. దీనికి అంతటికీ ఒక ఫుల్ స్టాప్ పెడుతున్నా ఇప్పుడు. మతము అనగా మరణానంతరం ఉన్న నరకమనే ప్రమాదాన్ని తప్పించుకొని సృష్టికర్త అయిన దేవుడుండే ఆ మోక్షపురము చేరడానికి మానవుడు చేసే ప్రయత్నమే, మానవుడు చేస్తున్నటువంటి సాధన పేరే మతం. నేను చనిపోయినాక నరకంలో పడొద్దు, స్వర్గానికి, అది స్వర్గమను, వైకుంఠమను, కైలాసమను, మోక్షమను, ఏదైనాను దేవుడు ఉండే ప్రదేశం. అక్కడికి నిత్య సుఖము, నిత్యానందము, నిత్య ప్రశాంతతలోనికి వెళ్ళడానికి మనిషి చేసే సాధన, ప్రయత్నము, ప్రయాసము పేరే మతం. ఇప్పుడు ఈ పూజలు చేస్తే నేను నరకం తప్పించుకుంటా, ఈ పుణ్యక్షేత్రాలకు వెళితే నేను నరకం తప్పించుకుంటాను, ఇలాంటి ప్రార్థనలు చేస్తే నేను నరకాన్ని తప్పించుకుంటాను. నరకమును తప్పించుకోవడానికి మానవుడు చేసే ప్రయత్నమే మతం. క్రైస్తవ్యము ఈ మతములతో చేరినటువంటి ఇంకొక మతం కాదు. నేను మోక్షం ఎలా చేరాలి అని మానవుడు ఆలోచించి, కనిపెట్టి, ఊహించి, ఏదో నాకు తెలిసిందని అనుకొని వాడు మనిషి ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి వేసుకున్న నిచ్చెన పేరు మతం. కానీ మనము దేవుని దగ్గరికి చేరడానికి పైనుండి దేవుడు కిందికి వేసిన నిచ్చెన పేరు క్రైస్తవ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. This is a ladder from heaven. ఇక్కడి నుంచి నిచ్చెన వేస్తే పైన చేర టచ్ కాదు అది. భూలోకము నుండి, భూగ్రహము నుండి నిచ్చెన వేస్తే అది మోక్షాన్ని రీచ్ కాదు, టచ్ చేయలేదు. కానీ అక్కడ నుండి దేవుడు ఒక నిచ్చెన వేశాడు. ఆ నిచ్చెన పేరు క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ నిచ్చెన పేరు క్రీస్తు. గనుక నా ద్వారానే తప్ప ఎవ్వడు తండ్రి వద్దకు చేరలేడన్నాడు. కనుక ఇది దేవుణ్ణి చేరడానికి మనము కనిపెట్టినది కాదు, మనం కనిపెట్టిన సిద్ధాంతము మతము కాదు. దేవుణ్ణి చేరడానికి మనము చేస్తున్న ప్రయత్నం కాదు.
మనము దేవుణ్ణి చేరడానికి దేవుడే సిద్ధపరిచిన మార్గము. ఈ మార్గములో రక్త ప్రోక్షణమున్నది, జన్మ కర్మ పాపాల పరిహారం ఉన్నది, జన్మ పాపము స్వభావ పాపం అనే సమస్యకు పరిష్కారం ఉన్నది. మొదటి జన్మతో మన లోపలికి పాపం వచ్చేసింది కనుక నూతన జన్మ అనే అనుభవం ఈ నిచ్చెనలో ఉంది. ఒకసారి నూతనంగా జన్మించినాక జన్మముతో సంక్రమించిన పాప స్వభావమును బట్టి కాకుండా కొత్త స్వభావముతో మనము మిగతా బ్రతుకంతా బ్రతికే ఏర్పాటున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనిషిని కొత్తగా మార్చే ఏర్పాటుంది. కాగా ఎవడైనా క్రీస్తు అనే నిచ్చెన మీదకి ఎక్కితే వాడు నూతన సృష్టి, పాతవి గతించను, ఇదిగో కొత్త వాయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మతాలన్నీ ఒకటి అంటే అన్ని మతాల్లో యేసు మతం కూడా ఒకటి అనుకుంటున్నారు. కాదు కాదు, క్రీస్తు మార్గము ఇది నిరుపమానము, అసమానము, దీనితో పోల్చదగినదేది లేదు. ఇది దేవుడే మన కొరకు ఏర్పాటు చేసిన మార్గం. ఆ మార్గంలో మనం నడుస్తున్నాం. దేవుని స్తోత్రం. దేవుడు.